Audio Jungle. Audio Jungle.
ఏమన్నా ఎవరైనా వచ్చిన తర్వాత చాలా మందితో మాట్లాడితే ఫస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే పార్కింగ్ సమస్య, ట్రాఫిక్ సమస్య చాలా ఎక్కువ ఉంది సార్ ధర్మవరంలో అని అన్నారు. అలాగే ఒక రౌండ్ వేసుకుంటే ఇక్కడ తిప్పి కొడితే ఒక ఐదారు జంక్షన్లే ఉన్నాయి. ఈ సమస్య అంతా కూడా ఈ ఆరు ఐదు ఆరు జంక్షన్లోనే ఉంటాయి. ఈ జంక్షన్లోని చుట్టుపక్కల ఉన్న రోడ్లని సరిగ్గా కానీ మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఈ ట్రాఫిక్ సమస్య చాలా వరకు సాల్వ్ చేయొచ్చు. సో ఇప్పుడు అది ఎట్లా చేయాలన్న దాని ప్రణాళిక మీదే ఫస్ట్ మీతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఫస్ట్ మీ అందరికీ thank you. దానికన్నా ముందు సారీ, ఎందుకంటే నేను ట్వంటీ ఫైవ్ ఏం కనిపించలేదమ్మా మీకు. Three pages, very good. ఏ క్లాసు? బాగా చదువుతున్నావా? ఎందుకు చదువుతున్నావు? ఎందుకు ఇంతమంది వచ్చారు ఈరోజు? రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం చెప్పాలి. సో రోడ్లు ఒకటే ఈ ఇంపార్టెంట్ జంక్షన్లో రోడ్లు ఏవైతే ఉన్నాయో బాగా ఉన్నాయి, అవునా కాదా? ఉండాల్సిన ప్లేస్ లో వాళ్ళకి పెట్టుకునే హక్కు వాళ్ళకి ఇచ్చారు, which is good. దీనివల్ల ఓవరాల్ గా మనకి కంజెషన్ అనేది చాలా ఎక్కువ ఉంది. కొన్ని కొన్ని రోడ్లలో కోసం ప్రజలు వాడుకోవడానికి, వెహికల్స్ వెళ్ళడానికి, పార్క్ చేసుకోవడానికి కాదు. ఇప్పుడు మిమ్మల్ని పిలిచి రెండే రెండు సహకారాలు అడుగుతారు, ఇంకేం లేదు, మీరేం చేయాల్సిన అవసరం లేదు. సాధ్యమైనంత వరకు మీ ముందు no parking beyond white line పెట్టుకోవాలి. ఒక బోర్డు కొంతమంది పెట్టుకున్నారు చాలా వరకు, which is good. మిగిలిన వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నించి ఆ బోర్డు పెట్టుకోవాలి. ఆ బోర్డు పెట్టుకుంటే తర్వాత మనం వాళ్ళకి ఫైన్ వేసినా కానీ ఏమన్నా యాక్షన్ తీసుకున్నా కానీ అది కొంచెం లీగల్గా ఉంటుంది. చూడు బాబు, నో పార్కింగ్ జోన్ పెట్టుకున్నాము, ఒక వైట్ లైన్ ఉంది, నువ్వు ఊరికే దాటి వచ్చినావు, పార్కింగ్ చేస్తున్నావు, so we will take action అన్నట్టు అది ఒక లీగల్ స్టాండ్ వస్తుంది. రెండో విషయం, ఎదురుగా పార్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కొంచెం చెప్పాలా, బాబు ఇది పార్కింగ్ ఏరియా కాదు, ఇక్కడ పార్కింగ్ చేయడం వల్ల ట్రాఫిక్ కి అవాంతరం వస్తుంది, అవునా కాదా? ట్రాఫిక్ కి అవాంతరం రావడం వల్ల ఫాస్ట్ గా వెళ్ళాల్సిన వెహికల్ స్లోగా వెళ్తుంది, జంక్షన్ లో జామ్ ఏర్పడుతుంది, దీనివల్ల ప్రజలకి అనవసరమైన ఇబ్బంది క్రియేట్ అవుతుంది. అర్థమైందా? సో మీకు కొంత బాధ్యత ఆ విషయంలో కూడా ఉంది. ఊరికే పార్క్ చేసిపోతాం, ఏ అక్కడ పార్కింగ్ చేయమనేగా సంబంధించి ఒక చిన్న
కుమారి బాగా మీ తమ్ముడు మీ బాగుంటే ఏమవుతాడు?
పోయే వ్యక్తుల గురించి తెలుసుకోవడానికి ఎప్పుడైనా ఏమైనా రికగ్నిషన్ అవసరం ఉంటే, ఏమైనా దొంగతనాలు ఏమైనా జరిగితే బాగుంటుందని మీ సేఫ్టీ కోసం మీరు మీ సీసీటీవీ సీసీ కెమెరాలు పెట్టుకున్నారు. ఖర్చు బాగా అయిందా? అయిందా ఖర్చు? ఇప్పుడు మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సీసీ కెమెరాస్ పెట్టిస్తున్నాం. ఇప్పుడు మీ హెల్ప్ ఏంటంటే ఎక్కడైతే సీసీ కెమెరాస్ లేవో ఆ మిగిలిన వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆ సీసీటీవీ కెమెరాస్ పెట్టుకునేటట్టు చూసుకోండి. ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా ఐడెంటిఫికేషన్ పర్పస్ కోసమైనా మీ షాప్కి వచ్చి కొంచెం టీ తాగి ఆ ఫుటేజ్ తీసుకొని వెళ్ళిపోతాం. అర్థమైందా?